Hello, welcome back to my channel. This is Jyothi Satish. నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్టయితే ఈ షీట్ ఏంటో మీకు ఈజీగా అర్థమైపోయి ఉంటుంది. ఇవైతే హెయిర్ యాక్సెసరీస్ కోసం చేసిన ప్యాచెస్ అండి. నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పాను, వీటిని హెయిర్ యాక్సెసరీస్గా కంప్లీట్ చేశాక మళ్ళీ వీడియో పెడతానని చెప్పేసి. ప్యాచెస్ని అయితే నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎడ్జెస్లో ఎక్కడ ఓహెచ్పి షీట్ కనిపించకుండా నీట్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ప్యాచెస్తో చేసిన జడబిళ్ళలు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వచ్చేసి ఫైవ్ జడబిళ్ళలు వస్తాయండి. స్టెప్ బై స్టెప్ పెట్టుకోవడానికి బాగుంటాయి. వీటిని మనం ఎవ్రీ స్టెప్కి పెట్టినట్టయితే పైనుండి కింద వరకు చాలా బాగుంటుంది. దీంట్లో ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది డార్క్ గ్రీన్ కలర్లో అండి. ఇది లైట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కలర్లో. దీంట్లోనే రెడ్ కలర్లో కూడా ఉన్నాయి. రెడ్ కలర్లో వీడియో అయితే నేను ఆల్రెడీ మే ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను. ఇది ఇంకొకటి blue colour and white colour కాంబినేషన్లో చాలా బాగుందండి. పర్ల్ చైన్ ఇవ్వడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది. సేమ్ అదే ప్యాచెస్తో ఇది జడబిల్ల అండి. సో బ్యాక్ సైడ్ కూడా చిన్న హుక్ ఇచ్చాం, యూపిన్ కాకుండా. సో చాలా కంఫర్టబుల్గా నీట్గా ఉంటుంది. పర్ల్ చైన్ యాడ్ చేయడం వల్ల ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి హెయిర్ యాక్సెసరీకి అయితే కింద గ్లాస్ బీడ్ ఇచ్చాను. గ్లాస్ బీడ్ వల్ల చిన్న హ్యాంగింగ్లా ఉంటుంది కాబట్టి బాగా అనిపిస్తుంది. మీకు దీంట్లో ఏది నచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. సో ముందుగానే మనం ప్యాచెస్ ఇలా make చేసి పెట్టుకుంటే అవి ఎలా అయినా చేసుకోవచ్చు అండి. హెయిర్ యాక్సెసరీస్ కానీ బ్యాంగిల్స్ కానీ దేనికైనా యూజ్ చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.